జోహార్ జోహార్ సాయిచంద్ జ సాయి అమరీరులకు సభాధ్యక్షత వహిస్తున్న సోదరిమణి సాయి చంద్ సతీమణి రజనీ సాయి గారికి గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు నిరంజనన్న గారు లక్ష్మారెడ్డి గారు మిత్రులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు మాజీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు ఆల వెంకటేశ్వర్ రెడ్డి గారు రాజేందర్ రెడ్డి గారు పట్నం నరేందర్ రెడ్డి గారు సునీత మహేందర్ రెడ్డి గారు జయపాల్ యాదవ్ గారు కార్పొరేషన్ చైర్మన్లు ఎరోల శ్రీనివాస్ గారు శాసన మండలి సభ్యులు నవీన్ రెడ్డి గారు వాళ్యా నాయక్ గారు మరియు వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు ముఖ్యంగా సాయి చంద్ అభిమానులు కుటుంబ సభ్యులు మీడియా మిత్రులు అమరచింత అక్కా చెల్లెలకు అన్నదమ్ములకు రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చిన సాయిచంద్ అభిమానులకు హృదయపూర్వకంగా శిరస్వంచి వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా నిజంగా సాయి చంద్ మనను వీడిపోయి రెండు సంవత్సరాలు అయిందంటే నేను నమ్మలేకపోతా ఉన్నాను కాలం గడిచింది సాయి జ్ఞాపకాలు నా మదిలో మనందరి మదిలో మాత్రం ఇంకా తిరుగుతూనే ఉన్నాయి సాయి మనం కొంతమంది ఒక గాయకుడిగా చూస్తారు సాయి ఒక గాయకుడే కాదు ఒక ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమకారుడు ఒక కవి ఒక రచయిత ఒక వాగ్గేయకారుడు ఒక అద్భుతమైనటువంటి గాయకుడు సాయి చంద్ నిజంగా సాయి కేసీఆర్ గారికి కోట్లాది మంది తెలంగాణ ఉద్యమకారులకు బిఆర్ఎస్ కుటుంబ సభ్యులకులో ఒక కుటుంబ సభ్యుడిగా మారాడు సాయి చంద్ చాలా మంది సాయిని ఒక గాయకుడిగా చూడలే ఇందాక సునీత చెప్పింది ఇంటికి పిలిచి బట్టలు పెట్టాను అని బట్టలు ఎవరికి పెడతాం తమ్ముడికి పెడతాం తోబుట్టుకు పెడతాం ఆడబిడ్డకు పెడతాం అలా కోట్ల మంది ప్రజల హృదయాల్లో సాయి నిలిచిపోయాడు నిజంగా సాయి లేడంటే ఈరోజు నాకు చాలా బాధగా నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను సాయిచంద్ ఒక్కొక్క మాట ఒక తూటాల బెల్తుండే ఒక్కొక్క పాట ఒక తూటాల పేలుతుండే అది ఏ పాటైనా సరే అమరుల గురించి పాడిన రాతి బొమ్మల్లో కొలువైన శివుడా పాట అయితేనేమి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి పాడిన పాట అయితేమి పాట ఏదైనా గుండెను సముద్రం చేయగలిగిన శక్తి ఒక్క సాయికే సొంతం ఆ రాతి బొమ్మల్లో కొలువైన శివుడా అనే పాట ఒక్కసారి కాదు సాయి ఎన్నిసార్లు పాడితే అన్ని సార్లు నా కళ్ళల్లో నీళ్లు తిరిగేది దుఃఖాన్ని ఆపుకోలేకపోయేవాడిని అందులో లీనమైపోయి పాడేవాడు ఆ పాట పాడుతుంటే అసలు కళ్ళల్లో నీళ్లు పెట్టని వాళ్ళు లేరు నేనైతే ఎన్నిసార్లు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఇందాక మిత్రులు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఆ పాట కూడా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది నిజంగా ఇలాంటి సమాజం ఉండేనా అనిపించేది ప్రతి మనిషి ఆ పాట వింటే ఆ మనిషిలో మార్పు వస్తుంది అంత గొప్పగా అంటే కళ్ళకు కట్టినట్టుగా సాయి చెప్పేవాడు సాయి ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమంలో మీ అందరికి తెలిసే ఉంటది కానీ మూడు సార్లు చెల్లపల్లి జైలుకు పోయాడు జైలుకు పోయినా బాధపడలే తెలంగాణ కోసం జైలుకు వెళ్తున్నా అని ఆనందంగా జైలుకు వెళ్ళాడు సగర్వంగా జైల్లో నుంచి బయటకు వచ్చాడు జై తెలంగాణ అన్నాడు ఎన్నో ప్రలోభాలు పెట్టారు ఆనాటి సమైక్య పాలకులు సాయికి ఎన్నెన్నో ఆఫర్లు ఇచ్చారు ఏ దానికి తల ఒగ్గలే నా నాయకుడు కేసీఆర్ నా పార్టీ బిఆర్ఎస్ నా లక్ష్యం తెలంగాణ అని నిక్కచ్చిగా చెప్పాడు లాఠీ దెబ్బలు కొట్టినా జైల్లో పెట్టినా కనత మీద తుపాకీ పెట్టినా కోట్ల రూపాయల ఆఫర్లు ఇచ్చిన పదవులు ఆశగా చెప్పిన నిక్కచ్చిగా నిటారుగా కేసీఆర్ వెంట తెలంగాణ ఉద్యమంలో నిలబడ్డ అసలు సిసలైన ఉద్యమకారుడు మా సాయి నిజంగా నాకు ఒక లాగా ఒక తోబుట్టు లాగా నేను సాయిని చూసుకునేవాడిని ఎంత ప్రేమ ఆప్యాయత నిజాయితీ ఆయన మాటల్లో ఉండేది ఈ కాలంలో మనం చూస్తూ ఉంటాం చాలా మంది తొందరగా మెట్లెక్కాలని అధికారం కావాలని పదవులు కావాలని డబ్బులు కావాలని ఎన్నింటికో పార్టీలు మారుస్తుంటారు రంగులు మారుస్తుంటారు కానీ సాయి నిజాయితీగా ఒక ఉద్యమకారుడుగా పనిచేశాడు నిజంగా ఈరోజు సాయి ఉండుంటే ఎంత బాధపడుండేవాడు జై తెలంగాణ అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే సాయి గుండె ఎంత బాధపడేదో ఒక్కనాడన్నా జై తెలంగాణ అన్నాడు ఐదు రేవంత్ రెడ్డి జై తెలంగాణ అననివాడు ఇవాళ ఏం మాట్లాడుతుండు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని మాట్లాడుతుండు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం అంటే తెలంగాణ ఆనవాళ్ళు లేకుండా చేయడం కేసీఆర్ అంటే ఉద్యమం కేసీఆర్ అంటే అభివృద్ధి కేసీఆర్ అంటే సంక్షేమం ఇవాళ అటువంటి మాటలు నిజంగా వింటుంటే మనం ఎలాగూ పోరాడుతున్నాం కానీ సాయిచందు బతుకుంటే భూమి దద్దరిల్లేలా ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసేవాడు ఎన్ని పాటలు పాడేవాడు తెలంగాణ సమాజంలో ఎంత ఆయన ప్రభావితం చేసేవాడు మొన్న బీఆర్ఎస్ రజితోత్సవం జరుపుకున్నది ఆ రజితోత్సవ సభలో వేదిక మీద కూర్చొని నా పక్కన కూర్చున్న వాళ్ళతో సాయి లేని లోటు కొట్టొచ్చినట్టు కనపడుతుంది అని దాదాపు పది నిమిషాలు నేను ఆ సభలో సాయినే యాద్ చేసుకున్నాను అయ్యో సాయి ఉంటే ఈ రోజు ఎట్లా ఉంటుండే సాయి లేని సభ జరుగుతుందే ఈ రజతోత్సవ సభ అని చెప్పి చాలాసేపు సాయి పాటలు సాయి మాటల్ని ఆ సభలో నేను చాలాసేపు యాద్ చేసుకున్నాను నిజంగా ఈరోజు సాయి విగ్రహాన్ని నేను ఆవిష్కరిస్తున్నా అంటే నా గుండె బరువెక్కుతా ఉంది ఇంత చిన్న వయసులో సాయి మనను వదిలిపోవడం నిజంగా ఇది చాలా చాలా బాధకరం నాకైతే అసలు పార్ట్ ఆఫ్ మై లైఫ్ నిజంగా సిద్దిపేట కోడి కూత సాయి చది మీరు అనుకోవచ్చు సిద్దిపేట కోడి కూత సాయి అనుకోవచ్చు సిద్దిపేట ప్రజలు పొద్దున్నే నిద్రలేస్తారంటే సాయి చంద్ పాటతోనే ఈ రోజు కూడా నిద్రలేస్తారు ఎందుకు అని మీరు అనొచ్చు నేను సిద్దిపేటలో తడి చెత్త పొడి చెత్త అని రోడ్ల మీద చెత్త ఉండొద్దని ఒక క్లీన్ అండ్ గ్రీన్ టౌన్ తయారు చేయాలని నేను ఒక ప్రయత్నం చేస్తా ఉంటే ఓ రోజు సాయి వచ్చాడు ఏందన్నా ఏమో రోజు పొద్దుగాల ఐదు గంటలకు లేచి రోడ్ల మీద తిరుగుతున్నావు అన్నాడు ఈ విషయం ఇట్లా ఇట్లాంటి చాలాసేపు మాట్లాడితే ఒక మంచి పాట రాసిచ్చాడు నాకు పొద్దున్నే చెత్తబండమ్మా చెత్తబండమ్మ తడి చెత్త పొడి చెత్త అని ఒక చక్కటి పాట ఇంత ఒకటిన్నర నిమిషం రెండు నిమిషాలు పాట రాసిచ్చాడు తానే పాడి అందించాడు అన్ని ట్రాక్టర్లకు అన్ని ఆటోలకు ఆ వీ ఆ పెన్ డ్రైవ్ పెట్టాం ఈరోజు పొద్దున్నే సిద్దిపేట ప్రజలు ఏ పాట వింటారంటే సాయి మాట ఆ పాట రూపంలోతోనే ప్రజలు వింటారు పొద్దున్నే ఐదు గంటలకు ఐదు గంటలకు ట్రాక్టర్లో అన్ని ట్రాక్టర్లు సాయి పాట వేసుకునే ఈ ఈరోజు కూడా సిద్దిపేట ఆ గొంతు నేను సిద్దిపేటలో ఏ రాత్రి పడుకున్నా ఐదు గంటలకు ఐదున్నరకు సాయి పాట నా చెవుల్లో గెంగు గెంగుగా వినబడతా ఉంటది నిజంగా బాధ చాలా బాధ కలుగుతా ఉంటది అట్లా ఆయన ఎన్నో కార్యక్రమాలు సామాజిక సేవ దళిత ఉద్యమాల్లో కావచ్చు ఈరోజు మద్యపాన నిషేధంలో కావచ్చు యువతి యువకులు పెడదెవులు పడుతుంటే దాని విషయంలో ఆ యువతుల్లో యువకుల్లో ఒక మార్పు కోసం కావచ్చు తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకుంటే ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఒక మంచి నాయకుడు సాయి నిజంగా సాయిని కేసీఆర్ గారు కూడా ఉన్నతమైన స్థానంలో చూడాలనుకున్నారు మాతో చాలా సార్లు మాట్లాడారు మా నిరంజనన్నతో శ్రీనివాస్ గౌడ్తో లక్ష్మారెడ్డి గారితో చాలా సార్లు మాట్లాడారు కానీ విధి వెంటాడింది దురదృష్టం ఆయన చిన్న వయసులో మనకు దూరం అయ్యాడు తప్పకుండా సాయి ఆశయాలను సాయి ఆలోచనను కేసీఆర్ గారి ఆలోచనని సోదరిమణి రజనీ గారి రూపంలో తప్పకుండా ముందుకు తీసుకొని పోదాం నిజంగా రజనీని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను ఈ కాలంలో భర్త ఆశయాల కోసం చిన్న పిల్లలున్నా ఒక మహిళ ఒంటరిగా పోరాటం చేయాలంటే ఎంత కష్టం ఉంటది కానీ తన భర్త సాయి చందును ఎంతగా ప్రేమిస్తుందో ఎంతగా ఆరాధిస్తుందో ఎంత తపన పడుతుందో మనందరికీ కనబడతా ఉంది ఎలా విగ్రహాన్ని పెట్టడము ఈ సభ జరపడము స్థాయి యాదిని చేసుకుంటూ ఇంత అద్భుతంగా సోదరిమని చక్కగా భర్త ఆశయాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉంది తన ప్రయత్నానికి బిఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతును ఎల్లవేళలా అందిస్తుందని మనవి చేస్తా ఉన్నా నువ్వు ఎక్కడ అధైర్యపడి అన్ని రకాలుగా అన్ని రకాలుగా బిఆర్ఎస్ పార్టీ మీ కుటుంబానికి నీకు మద్దతుగా ఉంటది నిన్ను అన్ని రకాలుగా మా కుటుంబ సభ్యురాలుగా మా సాయి ఎట్లయితే మా కుటుంబ సభ్యుడు అనుకున్నామో మిమ్మల్ని కూడా మా కుటుంబ సభ్యురాలుగా బీఆర్ఎస్ పార్టీ ఆదరిస్తుంది అన్ని రకాలుగా అండగా ఉంటుందని చెప్పి మనం చేస్తారు ఇంకో విషయం కూడా మీరు బహుశా ఇందాక తను రజనీ టచ్ చేసింది సాయి సెల్ఫ్ మేడ్ మ్యాన్ ఆయన పుట్టంగానే వెంకటరాములు గారు పాపం తండ్రి గారు పేదల కుటుంబంలో పుట్టాడు సాయి చిన్న వయసులో తల్లిని కోల్పోయాడు సాయి పైకొచ్చిండంటే కష్టాన్ని నమ్ముకున్నాడు ఆయన కష్టంతో పాట పుట్టగానే ఎవరికి రాదు దానికోసం తపన పడ్డాడు నేర్చుకున్నాడు ఇంప్రూవ్ చేసుకున్నాడు రోజు రోజుకు ఇంప్రూవ్ చేసుకున్నాడు తన గళాన్ని పెంచిండు తన పెన్నుకు పదను పెట్టిండు ఎక్కువ చదువుకోకపోయినా కష్టంతోనే సాయి పైకొచ్చింది ఒక కళాకారుడికి ఇంత ప్రేమ దొరికిందంటే నిజంగా అది ఏ ఒక్కరికో దొరుకుతుంది తప్ప కోట్లలో ఒకరికి దొరుకుతుంది తప్ప అది ఒక సాయికే సొంతమైంది సాయి ఎన్నో కష్టాలు పడ్డాడు కొన్ని సందర్భాల్లో నాకు కూడా చెప్పుకొని బాధపడ్డాడు ఇక్కడిక్కడ ఇట్లా అయిందన్న నాకు ఇక్కడ బాధ కలిగిందని తన గుండె కలిగే బాధను కూడా అప్పుడప్పుడు నాతో కూర్చొని చెప్పుకునేవాడు తన బాధను కూడా పంచుకునేవాడు కానీ గుండెలో ఎంత బాధ ఉన్నా లక్ష్యాన్ని విడేవాడు కాదు తన గమ్యాన్ని ముందుకు పోతూ తన ప్రయత్నాన్ని ముందుకు తీసుకుపోతూ వెళ్ళే వెళ్తూ ఉండేవాడు అందువల్ల ఈ తరం యువత కూడా నేను కోరేది ఒక్కటే సమయాన్ని వృధా చేసుకోకండి సాయిని ఆదర్శంగా తీసుకోండి కష్టాన్ని నమ్ముకోండి జీవితంలో ఒక పట్టుదలతో ప్రయత్నం చేస్తే తప్పకుండా మనం పైకి వస్తామనడానికి సాయి చెంది ఒక ప్రత్యక్షమైన ఉదాహరణ ఇలా సాయికి మనం నిజమైన నివాళి అర్పించాలంటే మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఇయాల మన అందరం కూడా ముందుకు పోవాలి ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకంటే జై తెలంగాణ అనే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది ఇలా నై తెలంగాణ అనే ప్రభుత్వం వచ్చింది జై తెలంగాణ గవర్నమెంట్ పోయింది నై తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది సాయి ఏమంటాడు మాట్లాడితే జై తెలంగాణ అంటాడు మళ్లీ జై తెలంగాణ గవర్నమెంట్ రావాలి మళ్లీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి ఆ దిశగా సాయి అభిమానులుగా మీరందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మరొకసారి సాయికి గుండెల నిండా నివాళులు అర్పిస్తూ మరి సాయి చంద్ గారికి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి సాయి చంద్ కుటుంబానికి బిఆర్ఎస్ పార్టీ పూర్తిగా అండదండలు అందిస్తుందని మనవి చేస్తూ జై తెలంగాణ జోహర్ సాయి చంద్ కు రెంజల్ ఆలస్యమైన రెంజల్ రాజేష్ గారు వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం భోజనాలు చేసి వెళ్లాల్సిందిగా కోరుతున్నాను అలాగే ఒక ఫోటో ఫ్రేమ్ ఎవరు నరేందర్ తమ నరేందర్ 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 సొంతంగా కూడా తెలియదు ఇప్పుడు అన్న అన్నకి అన్న రంజల్ల రాజేష్ అన్న ఒక చిన్న పాట రాజేష్ గారు రాజేష్ గారికి ఒక చిన్న పాట పాడాల్సిందిగా హలో